ఏంటి ఎన్ని తెచ్చావు మార్కెట్ నుంచి?
అమ్మ వస్తుందని చికెను, మటను, ఫిష్, ప్రాను తెచ్చానండి.
అబ్బో, మంచి పని చేసావు చాలా రోజులకి. ఆ, రండి రండి, బాగున్నారా? అదేంటి అమ్మ వస్తుందన్నా, మీ అమ్మ వచ్చింది?
నేను అమ్మ వస్తుందని చెప్పాను కానీ మీ అమ్మ వస్తుందని చెప్పానండి.
అందుకే నేంటి మార్కెట్ నుండి చికెను, ఫిష్, మటన్ పట్టుకొచ్చావు?
ఆహా, ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి.
ఇదిగో.
ఫోన్ ఎందుకు?
ఫ్లాష్ వేస్తే బ్యాక్కి వెళ్తాను.
భగవంతుడా, నేను అన్నది నిన్న ఏమన్నారో గుర్తు తెచ్చుకోమని.
Flashback.
ఏమండి, ఈ చీర చూడండి.
చాలా బాగుంది. మా అమ్మ కోసం కొన్నావా?
కాదు, మా అమ్మ కోసం అని కొన్నాను.
ఇది మా అమ్మకైతేనే బాగుంటుంది. అదేంటి పండు ఎలాగంటావు? అమ్మ ఎవరికైనా అమ్మ కదా, ఇది మా అమ్మకైతేనే బాగుంటుంది.